జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల అరవై ఐదవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు విషరోగాది భంజని. విషరోగాది భంజని. ముందుగా ఓంకారం, చివరిలో మహాపదాన్ని గనక జోడిస్తే ఓం విషరోగాది భంజన్యై నమః. దీని అర్థం ఈవేళ ప్రపంచం మొత్తానికి తెలిసిపోయింది. గెస్ చేయండి. విషరోగాల నుండి మన్ని కాపాడేటటువంటి తల్లి అని అర్థం అన్నమాట. భయంకరమైన విషరోగాల నుంచి. తెలుసు కదా ఏంటది, మందుకి మాకుకి లొంగనటువంటిది చివరికి ఆయుర్వేద కషాయాలతోటి తగ్గుతుంది అని ప్రపంచమంతా గుర్తించిందనమాట. శుచి, శుభ్రత, మడి ఆచారము, అలాగే ఒంటింటి నుంచే వైద్యం మొదలవుతుంది. ఇవన్నీ కూడా ప్రపంచం మొత్తానికి తెలిసిపోయాయి. తెలుసు మనకి. ఆ పేరు మళ్ళా మనం అని మనల్ని మనం టెన్షన్లో పెట్టుకునే కంటే అలా ఆలోచించి సరే అనుకోవడమే బెటర్ కదండి. చెడ్డవాటి గురించి ఎక్కువగా పలకటం కూడా వేస్ట్. సరే, ఆ ఒక కాలంలో కూడా మసూచి అలాంటి వ్యాధులు ఉంటే కూడా ఆ ఊరిలోకి ఈ అంటు వ్యాధులు ప్రబలకుండా వేప ఆకుల కషాయాలతోటి అమ్మవారిని అభిషేకం చేయటం, ఆ ఇల్ ఊరంతా చల్లటం, పసుపు, వేపాకు ఇలాంటి యాంటీబయాటిక్ వాల్యూస్ ఉండేటటువంటి వాటిని ప్రయోగించటం, గ్రామ దేవతలను ఆరాధించటం, పూజించటం మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. అదే ఇప్పుడు అవుతుందన్నమాట. అదే విషరోగములన్నింటికీ కూడా ఆమె తిరుగులేని మందు, వైద్యురాలు, నశింపచేసేది అటువంటి వాటిని, విషరోగాలన్నింటినీ అని చెప్పేటటువంటిది ఈ నామం. ఇక నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం విషరోగాది భంజన్యై నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.